Hi, good morning, welcome to kitchen wall. ఈరోజు మన ఛానల్లో హోల్ చికెన్ని గ్రిల్ చేయబోతున్నాం. ifb ఓవెన్లో ఈ చికెన్ను ఏ విధంగా గ్రిల్ చేస్తారో చూపిస్తాను ఇప్పుడు. ముందు మనం చికెన్ను ఈ విధంగా మొత్తం హోల్ చికెన్ను ఈ విధంగా తెచ్చుకోవాలి. ఇది నేను రెండు కేజీల వరకు తీసుకున్నాను, మీరు ఎంతైనా తీసుకోవచ్చు. దీనికి నాట్లు పెట్టుకోవాలన్నమాట. ముందు శుభ్రంగా వాష్ చేసుకుని స్మెల్ లేకుండా లెమన్ సాల్ట్తో శుభ్రంగా ఈ చికెన్ వాష్ చేసుకుని తర్వాత ఒక చాక్ తీసుకుని ఈ విధంగా నాట్లు పెట్టుకోవాలి. మసాలా అంతా కూడా దీనికి పట్టే విధంగా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక యాభై గ్రాములు అంటే రెండు గరిటెలు పెరుగు వేసాను, గడ్డ పెరుగు కమ్మటిది. ఒక ఫుల్ టీ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా పసుపు, రెండు ఫుల్ టీ స్పూన్ల కారం, ఎందుకంటే రెండు కేజీల నేను చికెన్ తీసుకున్నాను కదా. ఫుల్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక ఫుల్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, చికెన్ tandoori masala కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను కసూరి మేతిని ఈ విధంగా పౌడర్గా చేసి చేసి వేసుకోవాలి. తర్వాత ఒక లెమన్ తీసుకుని జ్యూస్ను ఇందులో పిండుకోవాలన్నమాట. నేను ఇందులో అల్లం పేస్ట్ కూడా వేసాను, ఒక ఫుల్ టీ స్పూన్ వరకు. అది స్కిప్ అయింది, మీరు వేసుకోండి. తర్వాత తర్వాత ఈ పేస్ట్ అంతటిని కూడా కలిపి ఈ చికెన్కు పట్టించాలన్నమాట. ఈ పేస్ట్ మొత్తాన్ని మనం కట్ చేసాం కదా, ఇందులోకి బాగా దూర్పి ఈ విధంగా రాయాలి. ఇలా రాసిన చికెన్ను, హోల్ చికెన్ను మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి ఓవర్ నైట్ అంతా కూడా మ్యారినేట్ చేసుకోవాలి. నైట్ అంతా కూడా మ్యారినేట్ అయితేనే మనకి బాగా ఈ చికెన్కి పడుతుంది. ఈ మసాలాల్లో ఆయిల్ యూజ్ చేయలేదు, ఎందుకంటే ఇందులో ఆయిల్ వేసి రాస్తే ఈ మసాలా దీనికి బాగా పట్టదనమాట. మనం కుక్ చేసే ముందు ఆయిల్ రాసుకుందాం. ఆయిల్ కానీ బటర్ కానీ ఘీ కానీ రాసుకుంటే సరిపోతుంది. ముందుగా ముందుగానే ఈ మసాలాల్లో ఆయిల్ ఏమీ యాడ్ చేయకూడదు. ఉత్తి ఈ మసాలాలు మాత్రమే ఈ చికెన్కు పట్టించాలి. చికెన్ను ఒక పెద్ద బౌల్లో పెట్టుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఓవర్ నైట్ అంతా కూడా మ్యారినేట్ అవ్వాలి. తర్వాత మార్నింగే తీసుకుని కుక్ చేసుకోవాలి. మీకు అంత టైం లేదనుకుంటే ఒక నాలుగైదు గంటలైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో కాకుండా. ఇప్పుడు మనం దీన్ని స్టిక్ చేద్దాం. చూడండి, ఈ లెగ్స్ని అంటే కుక్ అయ్యేటప్పుడు ఇవి విడిపోతాయి, బాగా కుక్ అయిపోయి. అందుకని ఇలా నేను టూత్ పిక్స్ సహాయంతో వీటిని స్టిక్ చేశాను. మీరు థ్రెడ్తో కూడా కట్టుకో కట్టుకోవచ్చు, కానీ ఓవెన్లో థ్రెడ్ కన్నా కూడా ఈ టూత్ పిక్స్ని ఉపయోగిస్తేనే మంచిది. ఇలా లెగ్స్ రెండు పెట్టి ఇలా టూ రెండు టూత్ పిక్స్ పెడితే విడిపోకుండా ఉంటుంది. తర్వాత సైడ్ ఉన్న ఇలా రెక్కలకు కూడా ఇలా టూత్ పిక్స్ సాయంతో అటాచ్ చేయొచ్చు. చూడండి ఈ విధంగా. ఈ మసాలాలలో ఆయిల్ ఏమీ యూజ్ చేయలేదు కదా. ఇప్పుడు ఆయిల్ పైనుంచి ఆయిల్ రాసుకోవాలి. నేను గీ వేస్తున్నాను, మీరు గీ గీ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బటర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అది మెల్ట్ అయ్యి చాలా బాగుంటుంది. గీ అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి వేసి చూడండి. ఆయిల్ ప్లేస్లో గీని ఇలా ఈ విధంగా అప్లై చేసి తర్వాత ఓవెన్లో పెట్టి, నేను ifb ఓవెన్లో tan grill micro tan grill micro convection మోడ్లో వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర twenty minutes one side cook చేశాను. చూడండి, వన్ సైడ్ అయిపోయింది. నెక్స్ట్ అనదర్ సైడ్ దీన్ని టాన్ చేసుకుందాము. వేడిగా ఉంది, గరిటెల సహాయంతో దీన్ని టాన్ చేయండి. ఇలా టాన్ చేసిన తర్వాత దీని మీద ఆయిల్ కానీ గీని కానీ అప్లై చేసుకోవాలి, లేదంటే బటర్ని కానీ అప్లై చేసుకుని మరలా ఓవెన్లో వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర టాన్ గ్రిల్ మైక్రో కన్వెన్షన్ మోడ్లో వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర మళ్ళీ ట్వంటీ మినిట్స్ కుక్ చేయాలి. రెండో సైడ్ కూడా కుక్ అయింది కదా, ఇంకా అవ్వలేదు. దీన్ని గ్రిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఫార్టీ మినిట్స్ కుక్ చేసాం కదా, ఇప్పుడు ఇప్పుడు గ్రిల్ స్టాండ్ మీద పెట్టి ఇప్పుడు గ్రిల్ చేసుకుందాం బాగా. ఇప్పుడు మనకి చికెన్లో నుంచి వచ్చింది కదా, ఈ విధంగా ఉండే గ్రేవీ ఆయిల్ని దీని మీద వేసేసి మరలా ఒక ట్వంటీ మినిట్స్ గ్రిల్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ఒక సైడు, ఇంకో ten minutes another side grill చేసుకోవాలి. ఈ విధంగా ఫార్టీ మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్రిల్ స్టాండ్ మీద పెట్టి టాన్ గ్రిల్ ప్లస్ కన్వెన్షన్ మోడ్లో ఒక ట్వంటీ మినిట్స్ గ్రిల్ చేసుకోవాలి. చూడండి, కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ విధంగా నేను మొత్తం సిక్స్టీ మినిట్స్ కుక్ చేశాను. సిక్స్టీ మినిట్స్ తర్వాత చికెన్ ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. ఆనియన్, లెమన్, కొత్తిమీరతో మీకు నచ్చిన వాటితో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
గ్రేవీ చికెన్ నుంచి వచ్చిందో చూడండి. మనం నెయ్యిని అప్లై చేసాం కదా ఈ చికెన్ మీద, దాంతో వచ్చిన గ్రేవీ చాలా బాగుంది. కర్డ్తో కానీ గ్రేవీతో కానీ సర్వ్ చేసుకుంటే చికెన్ చాలా బాగుంటుంది. Thanks for watching. మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఆల్ అనే గంట సింబల్ ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please like, share and subscribe. And.